హాయ్ అండి, ఇవాళ అయితే మేము బాబుకి ఆధార్ కార్డు అయితే చేయించడానికి వెళ్తున్నాము. ఏంటో అక్కడ ఏంటో చిన్న సర్స్పెట్స్కి. హాయ్ గాయ్స్, ఇవాళ అయితే బాబుకి ఆధార్ కార్డు అయితే చేయించడానికి వెళ్తున్నాము. అక్కడ ఏంటో ప్రాసెస్ ఏంటో అక్కడైతే మీకు అయితే చూపిస్తాను ప్రాసెస్ అనేది, ఓకేనా? ఆధార్ కార్డ్ చేయించుకుంటావా? నీకు ఆధార్ ఎందుకే పుట్టమా? ఆధార్ కార్డ్ చేయించుకుంటావా? ఆధార్ కార్డు మేము అక్కడికి వెళ్ళాక మీకు ప్రాసెస్ అంటే ఇదేంటో అయితే కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? బాయ్. ఇంకా మేమైతే ఆధార్ కార్డు చేస్తున్నారని చెప్పేసి అంగన్వాడీ టీచర్ కాల్ చేయగానే ఇక్కడికైతే వచ్చేసాము. బట్ ఎర్లీగా వచ్చేసామండి, అందరికన్నా ముందే మేమే వచ్చాము. ఇంకా ఆధార్ కార్డు ప్రాసెస్ ఏంటంటే ఇంకా ఫాదర్ కానీ మదర్ది కానీ ఆధార్ కార్డు అండ్ బేబీ యొక్క బర్త్ సర్టిఫికేట్, అదే అండి పుట్టినప్పుడుది సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ మూడు తీసుకువెళ్తే సరిపోతుంది. అక్కడ ఇంకా వాళ్ళకి ఫాదర్ది అయితే ఆధార్ కార్డు, ఒకవేళ ఫాదర్ది లేకపోతే మదర్ది, ఇద్దరిలో ఎవరిదైనా సరే ఫింగర్ ఫింగర్ ప్రింట్ అనేది వేస్తే సరిపోతుంది. ఇంకా బేబీ ఆధార్కి ఒక ఫోటో తీసుకొని అయితే చేస్తారు. ఇది అయితే ఫ్రీగా చేస్తున్నారండి అంగన్వాడీ సెంటర్స్లో. ఇంకా మాకైతే ఆధార్ కార్డ్ పని అయితే అయిపోయింది. కానీ మేము చా మేము ఎర్లీగా వెళ్ళి చాలా మంచి పని చేసామండి. జనం చూసారా? సో ప్లీజ్ నా వీడియోకి ఒక అయితే లైక్ ఇవ్వండి.